జనార్దన్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ వైఎస్ఆర్సీపీ నాయకులు మాజీ మంత్రివర్యులు బొత్స సత్యనారాయణ గారు మాట్లాడారు.
అందరికీ నమస్కారం. స్వర్గీయ సుధాకర్ రెడ్డి గారికి నివాళులు అర్పించుకొని వారి గురించి ఓ రెండు మాటల్ని చెప్పడమే కాకుండా వారి గురించి పెద్దలు చెప్పిన మాటలు కూడా వినే అవకాశాన్ని కల్పించిన సిపిఐ రాష్ట్ర నాయకత్వానికి, సభాధ్యక్షులు రామకృష్ణ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకి, సుధాకర్ రెడ్డి గారి కుటుంబ సభ్యులందరికీ, ముందున్న సోదరులు సోదరీమణులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. సుధాకర్ రెడ్డి గారికి నా జోహార్లు అర్పిస్తూ, ఇందాక వచ్చినప్పుడు నాకు పెద్దలందరూ మా కేఏపీ గారు కానీ వారితో ఉన్న పరిచయాలను వాళ్ళు చెప్పారు. సుధాకర్ రెడ్డి గారితో నాకు పరిచయం ఉంది కానీ అంత ఎక్కువగా వారితో నాకు లేదు. కానీ సిపిఐ నాయకత్వంతో వాళ్ళ పెద్దలతోని వివిధ సందర్భాలను వివిధ కారణాల వల్ల వాళ్ళతో నాకు ఇప్పుడు పరిచయాలు ఉండేవి. సిపిఐ కానీ సిపిఎం కానీ పెద్దలతో అందరితో. ఆయన ఉన్నప్పుడు ఒకసారి ఢిల్లీలో నేను వారిని అమ్మను కూడా మీ ఇద్దరు కలిసి ఉన్నప్పుడే నేను కలిసాం మనం ఎంఎస్ ఎంఎస్ ఫ్లాట్లో ఒకసారి ఆ రోజు వారితో మాట్లాడి కానీ మృదుభాషి, దాంతోపాటు ఆ బుక్లో చదువుతున్నప్పుడు ఆ కుటుంబం కానీ పాఠాల నుంచి వచ్చింది. సిద్ధాంతం నమ్ముకున్న పెద్ద ఆయన ఆయన ఏదైతే నమ్మిన సిద్ధాంతం గురించి ఆఖరి వరకు కూడా మాట్లాడుతూ దాని గురించి ఒక నిబద్ధతతో ఉన్న వ్యక్తి. ఇవాళ సమకాలిక రాజకీయాల్లో ఇవాళ ఉన్న ఈ పరిస్థితుల్లో చాలా అరుదు అలాంటి వారు మనకి ఉండడం, చూడడం. అది నా తాలూకా అభిప్రాయం. అలాంటి పెద్దల స్ఫూర్తిని వారి తాలూకా ఇలాంటి సభల్లో వచ్చిన పెద్దలు చెప్తున్న ఆ వ్యక్తుల గురించి చెప్తున్న ఆ రెండు మాటల్ని ఒక రెండైనా సరే మనం రిజిస్టర్.